ఆ, నమస్తే అండి రైతు సోదరులందరికీ. ఇప్పుడు మనము లింగయ్య అనేటటువంటి రైతు యొక్క పొలం దగ్గర ఉన్నాము క్షేత్రస్థాయిలో. ఇక్కడ ఏంటంటే లింగయ్య గారు ఈ నా- వరి నార అనేది పది రోజుల దశలు ఉన్నప్పుడు మన మనసాయిల్ని డెమోగా వాడించడం జరిగింది. ఇప్పుడు ఆ యొక్క మనసాయిల్ అనేది ఎలా పనిచేసింది అనేది స్వయంగా మన లింగయ్య గారే చెప్తారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
చెప్పండి సార్.
మాది నాగిరెడ్డిపేట మండల్, తాండూరు విలేజ్ అండి.
ఉమ్,
మేము తుకం నార్మడి పోసినాక ఒక పది రోజులకు మాకు గ్రోమోర్ వాళ్ళు ఎల్లారెడ్డి గ్రోమోర్ సెంటర్ నుంచి డెమో ఇచ్చారండి. మనసాయిలు పది రోజుల తర్వాత వాడినామండి.
ఉమ్,
మంచి రిజల్ట్ ఉంది. ట్వంటీ ఫైవ్ డేస్ అవుతుందండి. తుకం చాలా అద్భుతంగా వచ్చింది.
ఉమ్, ఉమ్,
కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్క రైతు మనసాయిలు వాడి నారుమడికి కానీ తదుపరి వరి నాట్లు అయినాక ఒక పదిహేను రోజుల వ్యవధిలో ఇది వాడడం వల్ల చాలా అద్భుతం ఏర్పడుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అందుకోసం మనసాయిలు వాడుకోవడం చాలా మంచిదని అనుకుంటున్నాం సార్.
ఓకే థా- ఓకే అండి. ఇప్పుడు మనం ఇదంతా వాడిందే కదండి నార్మడి.
అవునండి.
దీనికి మేజర్ గా మీరు ఏం గమనించారండి మనసాయిల్ వల్ల?
మనసాయిల వల్ల ఏంటంటే తుకం అన్ని నాలుగు మూలలు ఒకటే విధంగా మంచిగా వచ్చిందండి.
ఉమ్,
ఇంతకు ముందు ఇట్లా రాకుండే ఒక మూలకు చచ్చిపోవడము, ఒక మూలకు పెరగకపోవడం అనే ఇబ్బందులు ఉంటుండే.
ఉమ్, ఉమ్, ఆ,
ఇది చాలా అద్భుతంగా నాలుగు మూలలు ఒక్కంతే వస్తుంది.
ఉమ్.
నారు చాలా తొందరగా కవర్ అవుతుందండి.
పెరుగుదల కూడా పచ్చదనం అనేది కూడా బాగా వచ్చింది.
లేకపోతే ఆ పచ్చదనం వస్తుంది. మళ్ళీ ఎప్పటికీ పచ్చదనం ఉంటుంది.
ఉమ్.
మళ్ళీ ప్లస్ ఏంటంటే అప్పుడు forty five days forty days thirty five days అవుతుండండి తుకాన్ నాటుకు రావాలంటే.
ఆహా, ఓకే ఓకే
ఇప్పుడు ట్వంటీ ఫైవ్ డేస్లోనే వస్తుంది. చాలా తొందరగా నాట్లు అవుతున్నాయి. పొలం కూడా మంచి రికవరీ వస్తుంది. మాకు చాలా దానికి దీనికి తేడా ఉందండి.
thank you sir.
Okay అండి, thank you sir. ఏంటంటే ఇప్పుడు ఈ మనసాయిలు వాడడం వల్ల ఏరు వ్యవస్థ చాలా అద్భుతంగా ఉంది సార్. ఎంత పెద్దగా వచ్చినాయి చూడండి వేర్లు. ఎప్పుడైనా ఇట్లా రాయి ఉండే వచ్చేవి కావు, నల్లగా కుళ్ళిపోయినట్టు ఉండేవి సార్. ఇది వాడడం వల్ల మాకు అద్భుతం ఏంటంటే ఏరు వ్యవస్థ చాలా అద్భుతంగా ఉంది. ఎందుకంటే మాకు ఇంతకుముందు ఇట్లా ఉండేది కాదు. దీనివల్ల కొంచెం తుకం కూడా మంచి పెరిగింది. ఈ మనసాయల వల్ల ఈ ఏరు వ్యవస్థ చూడండి ఎంత గుబురు గుబురు ఉంది సార్. ఇంకా కొత్త వేర్లు వస్తూనే ఉన్నాయి. ఇరవై ఐదు రోజులు తుకం ఎంత మంచిగా వస్తుంది.
దీనికి ఇంకొకటి ఏంటంటే సార్, లింగయ్య సార్, దానికి వానపాములు కూడా మనకు కొంత ఏర్పడుతుంది చూడండి.
ఎర్రలు ఎర్రలు ఆ, అవును సార్,
లేరు. అంటే మనసేలు వాడడం వల్ల కూడా మీకు ఏంటంటే నేలలో ఉన్నటువంటి మంచి ఈ వానపాములు కావచ్చు, మంచి పెరుగుదల బాగా ఎక్కువ అవుతాయి అన్నమాట.
అవును సార్, అవును. ఇది
ఇది ఎన్ని రోజుల నారు సార్? ఇది ఇరవై ఐదు రోజుల నారేనా?
ఇరవై ఐదు రోజుల నారు సార్. మేము పోయిన నెల ఇరవై ఎనిమిదో తారీఖు కోసినామండి.
పెరుగుతుంది.
ఆ, ముప్పై ఇరవై ఎనిమిది ముప్పై కోసామండి. ఆ, ఇరవై ఐదు రోజులు ఇరవై ఆరు రోజులు అవుతుంది. చాలా మంచిగా ఉంది సార్.